నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను ఎంఎస్ సునీల్. ఇంకా ఈరోజు 14వ తారీఖు 6వ నెల 2020 సంవత్సరం శనివారము. టమోటా ధరలు మదనపల్లి టమోటా మార్కెట్ స్టాక్ చెప్పే ముందు అయితే ఇంకా బయట కోలార్లో అయితే మండి వ్యాపారస్తులు అయితే చెప్పిన దాని ప్రకారం అయితే ఇంకా 20 రోజుల్లో అయితే ధర ఇంకా పెరుగుతుందనేసి ఒక వార్త అయితే వచ్చింది. అక్కడ ఒక న్యూస్ ఛానల్ చేసిన సర్వే ప్రకారం అక్కడైతే టమోటా బాగా తగ్గుతుంది అనేసి వ్యాపారస్తులు, బయట వ్యాపారస్తులు వస్తున్నారని అక్కడ మార్కెట్కి ఒక న్యూస్ అయితే వచ్చింది. ఇంక చూద్దాము, ఇంక 10-15 రోజుల్లో మనకైతే ఐడియా వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇప్పుడే పెరుగుతూ ఉంది. కొంచెం క్వాలిటీ లేని కాయలు, షైనింగ్ లేని కాయలు అయితే వస్తున్నాయి కాబట్టి మదనపల్లి మార్కెట్లో ఇలా వెళ్తున్నాయని అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో స్టాక్ చూసుకున్నట్లయితే నిన్నట్లాగానే వచ్చింది. స్టాక్ అయితే ఏమి పెద్దగా మార్పు అయితే ఏం కనపడలేదు. ఇంకా నాసిక్ ప్రాంతానికి వెళ్తే నాసిక్లో థర్డ్ క్వాలిటీ కాయలు 50 నుండి 120 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు 150 నుండి 270 టాప్ అయితే పడింది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయలు 290 నుండి 350 అయితే వెళ్ళింది టాపు. చూద్దాం ఇంకా మదనపల్లి యాక్షన్ జరిగిన తర్వాత ఏ విధంగా వెళ్తాయనేది తెలుస్తుంది. అంటే ఇప్పుడు నేను చెప్పిన విలువైన సమాచారం మీకు నచ్చింది అనుకుంటున్నాను. దయచేసి వీడియో అంతా చూడండి, లాస్ట్ వరకు చూడండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అన్న. ధన్యవాదాలు అన్న.